Hi hello అందరికీ నమస్తే. ఈ రోజు నేను మీకు టీసీఎస్ దగ్గరలోనే ఉన్న ఆదిబట్ల టీసీఎస్ దగ్గరలో ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ అయితే తీసుకురావడం జరిగింది. దానికోసం మనతో శివ గారు ఉన్నారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అండ్ ఇవన్నీ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ప్రాజెక్ట్ డీటెయిల్స్ అంటే మెయిన్ ఇది వన్ ఏకర్ ప్రాజెక్ట్ అండి.
Okay
North east corner bit, north side hundred feet road ఉంటుంది, మెయిన్ రోడ్ ఉంటుంది.
okay okay okay
టీసీఎస్కి వెళ్ళడానికి మెయిన్ రోడ్ ఉంటుంది. East side forty feet road ఉంటుంది.
ఓకే
మనం ఏంటంటే టీసీఎస్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం. మన apartment back side TCS ఉంటుంది, back side T C S ఉంటుంది.
okay apartment back side T C S ఉంటుంది. Okay
Total ninety three flats దీంట్లో.
ఓకే
సో దీంట్లో two B H K and three B H K ఉన్నాయి.
ఓకే ఈ ఎంత ఎస్ఎఫ్టీ నుండి స్టార్టింగ్లో ఉన్నాయి సార్?
సో టూ బిహెచ్కే అయితే మనకి twelve forty two square feet నుంచి ఉందండి.
ఓకే
వేరే త్రీ బిహెచ్కే అయితే సిక్స్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ నుంచి ఉంది.
ఓకే
సో దీంట్లో కమ్యూనిటీలో మనకి amenities like gym, indoor games, swimming pool, banquet hall, garden, one side basketball court, అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి.
okay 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 ఇప్పుడు ఈ దీంట్లో ఫ్యామిలీస్ ఎంతమంది ఉంటున్నారు? అంటే మొత్తం రెడీ టు మూవ్ స్టేజ్ లో ఉంది కదా, దీంట్లో ఫ్యామిలీస్ ఎంతమంది ఉంటున్నారు? ఆల్రెడీ సోల్డ్ అవుట్ కొన్ని ఏమన్నా?
యాక్చువల్లీ మేజర్ పార్ట్ మొత్తం సోల్డ్ అవుట్ అండి.
ఓకే
ఈ ఇప్పుడు మనకి రిమైనింగ్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి.
ఓకే
అవి ఏంటంటే ఇప్పుడు మార్టిగేజ్లో ఉంటాయి. సో మార్టిగేజ్ రిలీజ్ అయినాయి.
ఆహా ఓకే ఓకే మార్టిగేజ్.
సో ఆ ఫ్లాట్స్ ఉన్నాయి అనమాట. సో ఆక్యుపెన్సీ వచ్చింది కాబట్టి జిఎస్టీ ఉండదండి కస్టమర్కి. మెయిన్ అడ్వాంటేజ్ అది,
ఓకే, సో ఇప్పుడు దీంట్లో ఫ్లాట్ తీసుకుంటే జిఎస్టీ ఏమి ఉండదు అనమాట.
జిఎస్టీ ఉండదు అనమాట.
ఓకే, ఇప్పుడు మార్టిగేజ్ అన్నారు కదా, ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డా?
H M D and RERA approved అండి.
H M D and RERA approved. Okay
ఇంకోటి మనకు లోన్కి వెళ్ళాలనుకున్నా కానీ eighty to eighty five percent వరకు కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వస్తుందండి.
okay
అన్ని మేజర్ బ్యాంక్స్లో లైక్ హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ అన్ని బ్యాంక్స్లో మీకు లోన్ వస్తుందండి.
ఓకే ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఎలా ఉన్నాయి సార్? మెయిన్ రోడ్కి walkable distance, main road facing project నేను చూసా. ఇంకా చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి?
సో చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అంటే కనెక్ట్ ఫస్ట్ కనెక్టివిటీ చూసుకుందామండి. కనెక్టివిటీ అంటే హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి ఉంది.
ఓకే
దీని బ్యాక్ మన back apartment back side T C S ఉంటుంది అనమాట.
okay okay
TCS, aerospace, దాని తర్వాత Kaynes electronics, Foxconn, ఇవన్నీ కంపెనీస్కి దగ్గర, ఫ్యాబ్ సిటీ, ఇవన్నిటికీ దగ్గర దగ్గర అవుతుంది.
okay okay okay
connectivity point of వ్యూలో చూసుకుంటే మనకి టూ కిలోమీటర్స్లో మనకి ఎగ్జిట్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ ఉంటుంది.
okay twelve okay
overall exit number twelve ఉంటుంది. and ఎయిర్పోర్ట్కి దగ్గర, ఎయిర్పోర్ట్కి ఎయిటీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాము.
ఓకే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంటాము.
ట్వంటీ మినిట్స్ డ్రైవ్ అవుతుంది ఎయిర్ ఎయిర్పోర్ట్కి దగ్గర, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గర
సో మోర్ ఓవర్ మనము ఓఆర్ఆర్కి దగ్గర ఉన్నామంటే సిటీకి కనెక్ట్ అయినట్టే. ఇక్కడ నుండి ఎక్కడికైనా ఈజీగా వెళ్ళిపోవచ్చు సిటీకి. ఎందుకంటే మనం ఓఆర్ఆర్ ఎక్కినామంటే సిటీ మొత్తం ఉంటుంది కాబట్టి ఈజీగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుండి గచ్చిబౌలి వెళ్ళాలంటే ఎంత టైం పడుతుండొచ్చు?
వన్ అవర్ పడుతుందండి
వన్ అవర్లో మనం గచ్చిబౌలి రీచ్ అయిపోవచ్చు. ఓకే ఓకే Okay
గచ్చిబౌలి రీచ్ next metro కూడా మనం నియర్ బై ఉంటాం, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటాం LB Nagar.
okay L B Nagar metro station fifteen Kilometres దూరంలో ఉంటాం. ఓకే ఓకే
నెక్స్ట్ డెవలప్మెంట్స్ అంటారా, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్ని అన్నిటికీ నియర్ బై ఉన్నాం. స్కూల్స్ అంటే ఎన్ నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయి.
okay
Pallavi International School, Delhi Public School, Akshara International School, Iris, ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి.
okay okay
master minds schools అని ఉన్నాయి. నెక్స్ట్ ఇంజనీరింగ్ కాలేజెస్ అంటే మీరు సాగర్ హైవేలో ఎన్ number of engineering colleges like Srinidhi కావచ్చు, గురుదత్త కావచ్చు, శ్రీదత్త కావచ్చు, రతన్దీప్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది.
okay ఓకే ఇప్పుడు చుట్టుపక్కల హాస్పిటల్స్ విషయానికి వస్తే హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయి?
హాస్పిటల్ కూడా మనకు మన్నెగూడలో హాస్పిటల్ ఉందండి. ఈ లైన్ ఈ లైన్ లో మొత్తం హాస్పిటల్స్ ఓవరాల్ ఇన్నర్లో అవుతుందండి ప్రాజెక్ట్.
ఓకే ఓకే హాస్పిటల్స్ ఉంటాయి. ఓకే, ఓవరాల్ ఇన్నర్లో ఉంది. ఓకే
సో మీరు ప్రైస్ అడిగారు కదా, ప్రైస్ మనం ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నామండి.
ఓకే
మనది ఏంటంటే మార్టిగేజ్ ఫ్లాట్స్ రిలీజ్ అయినాయి కాబట్టి జిఎస్టీ అనేది ఉండదు.
ఓకే
యాక్చువల్లీ ఏంటంటే మనకి టూ బిహెచ్కే తీసుకుంటే మనకి ఫార్టీ త్రీ నుంచి forty five square yards of undivided share of land వస్తుందండి.
ఓకే
త్రీ బిహెచ్కే అయితే ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుంది.
okay
so per square yard వచ్చేసి ఇక్కడ eighty thousand to eighty five thousand ఆ రేంజ్ లో నడుస్తుంది. సెకండ్ థర్డ్ బీట్ మనం ఫస్ట్ బీట్ లో ఉన్నాం.
okay okay అవును, ఫస్ట్ ఫీట్లో ఉంది.
సరే, రెసిడెన్షియల్ రేట్ వేసుకున్నా కానీ approximately seventy five percent seventy seventy five percent మనం ల్యాండ్కి ఇన్వెస్ట్ చేస్తున్నామండి. Only thirty five పర్సెంటే twenty five percent twenty five thirty పర్సెంటే మనం
okay, అపార్ట్మెంట్కి ఫ్లాట్కి చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్కి ఇన్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే ఓకే
కాబట్టి ఇది ఒక మెయిన్ అడ్వాంటేజ్. అండ్ దానివల్ల మనకి అడ్వాంటేజ్ బెనిఫిట్ ఏంటంటే రెంట్కి వెళ్ళిపోతుంది. రోడ్ కనెక్టివిటీ ఉంది కాబట్టి rental rental income comparatively better rental income వస్తుందండి.
అవును. ఓకే ఓకే
సో రెంటల్ వచ్చేసరికి టూ బిహెచ్కే అయితే మనకి నైన్టీన్ ట్వంటీ థౌసండ్ వస్తుందండి present.
okay two B H K nineteen twenty thousand.
Nineteen నుంచి twenty thousand depends on interior.
Great. Okay,
Whereas three B H K అయితే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తుందండి rental.
rental income twenty five thousand for three B H K. So ఇది ఈరోజు వీడియో అండి. సో మీరు మంచి బడ్జెట్లో మెయిన్ రోడ్కి ఏదైతే మన ఆదిపట్ల మెయిన్ రోడ్కి హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ అండి ఇది. అండ్ ఇటు ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరగా ఉంది. రైట్ సైడ్లో మనకి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో వెళ్ళినట్టయితే మనకి టీసీఎస్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ దీనికి అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ మనకి టీసీఎస్ కంపెనీ అయితే ఉంటుందన్నమాట. చుట్టుపక్కల టీసీఎస్ కంపెనీ కాకుండా చాలా ఉన్నాయి, ఫాక్సన్ కానివ్వండి, ఇటువంటి చాలా అయితే ఉన్నాయండి. సో అన్నిటికీ మధ్యలో ఈజీ కనెక్టివిటీ విధంగా మీరు ఫ్లాట్స్ చూసినట్లయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching this video. Jai Hind, bye bye.